Hi hello నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత అండ్ ఈ రోజు Bigg Boss season eight day fifteen గురించి అయితే చెప్పడానికి వచ్చేసాను. అండ్ డే ఫిఫ్టీన్ రివ్యూ నా మాటల్లో మీకు కళ్ళకు కట్టినట్టు అయితే చూపించడానికి వచ్చేసాను అనమాట. సో డే ఫిఫ్టీన్ స్టార్టింగ్ ఎలా జరిగింది అని అంటే, సో ఇది నైట్ డిస్కషన్ అనమాట. సో సోనియాకి యష్మికి డిస్కషన్ ఏంటి అని అంటే, అసలు సోనియా ఫోటో ఎందుకు యష్మి రెడ్లో పెట్టింది అనేది సోనియా అడుగుతుందనమాట. సో యష్మి ఏం చెప్తుందంటే, లైక్ ఈమె గేమ్ బాగా ఆడుతుందని చాలా ఎక్స్పెక్ట్ చేసి తీసుకున్నాను, కానీ నీ గేమ్ అనేది నాకేం కనిపించలేదు అన్నట్టు యష్మి. సో వీళ్ళిద్దరి మధ్య ఈ డిస్కషన్ అయితే నడుస్తుండగా, సో లోపల విష్ణుప్రియ, సీత అండ్ నైనిక, సో ఈ ముగ్గురు మధ్య డిస్కషన్ జరుగుతున్న టైంలో అండి ఒక్కటి మాత్రం గమనించాలి, ఇది ఒక ఫ్యామిలీ షో. ఫ్యామిలీ షోలో డ్రెస్సింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో విష్ణుప్రియ ఒకేసారి అంటే బిగ్ బాస్ ఫ్రంట్ ఫ్రేమ్ పెట్టేసరికి సో కొంచెం డ్రెస్సింగ్ బాగాలేదు, ఇంకా వెంటనే బిగ్ బాస్ ఫ్రేమ్ మార్చేశాడు. అంటే ఇంకా దగ్గరగా ఎవరేం మాట్లాడుతున్నారు అనేది కూడా చూపించకుండా ఓన్లీ లాంగ్ ఫ్రేమ్ పెట్టాడనమాట. బట్ డ్రెస్సింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ బిగ్ బాస్లో, ఎందుకంటే ఇది ఒక ఫ్యామిలీ షో, కోట్ల మంది చూసే గేమ్ షో ఇది. సో సారీ కోట్ల మంది చూసే రియాలిటీ షో ఇది. సో నెక్స్ట్ అక్కడ వీళ్ళ మధ్య డిస్కషన్ ఏంటి అని అంటే, సో విష్ణుప్రియ అంటుందన్నమాట సీతతో అండ్ నైనికతో, సో అసలు నాకు అర్థం కావట్లేదు, అంటే ఆమెతో మనం కనెక్ట్ అవ్వలేనప్పుడు సో అసలు వాళ్ళిద్దరూ ఎలా ఉంటున్నారని. సో ఆమె అనే పర్సన్ సోనియా అనమాట. సో సోనియాతో మనకే ఆ కైండ్ ఆఫ్ ఇది సెట్ అవ్వట్లేదు, మరి నిఖిల్ అండ్ పృథ్వీ ఆమెతో ఎలా ఉంటున్నారేమో నాకు అర్థం కావట్లేదు అన్నట్టు విష్ణుప్రియ అంది. అండ్ ఇంకొకటి యష్మి అంట తనతో చెప్పుకున్నదంట, లైక్ ఆమెకు కూడా నిఖిల్ క్లాన్లోకి రావాలని ఉండింది. సో వీళ్ళిద్దరికైతే డిస్కస్ చేసింది. సో ఆ తర్వాత ఏమైంది అని అంటే, so morning so next day morning ఏం జరిగింది అని అంటే, సో మంచిగా సాంగ్ ప్లే చేశారు, డ్యాన్స్ చేశారు అందరూ. ఆ తర్వాత గార్డెన్ ఏరియాలో కొంతమంది కూర్చున్నారు. సో కొంతమంది కూర్చున్నప్పుడు ప్రేరణ వచ్చి లైక్ బ్రేక్ఫాస్ట్ గురించి డిస్క డిస్కషన్ చేస్తున్న టైంలో, so free five eggs already ఉన్నాయి కదా అని అంటున్న టైంలో విష్ణుప్రియ అంది ఫైవ్ కాదు త్రీ ఉన్నాయి అన్నది. అదేంటి అని అంటే నైట్ నేను రెండు తిన్నా అని అంటే, అదేంటి రెండు ఎలా తింటావు ఉన్నారు కదా అని అంటే, అరే నేను ఇప్పటి వరకు ఏం ప్రోటీన్ తీసుకోలేదు, సో అందుకనే తిన్నాను, అందులో ఏముంది అయినా ఏం సరిపోతాయి అన్నట్టు అనుకున్నాను అన్నట్టు విష్ణుప్రియ చెప్పింది. సో ఎగ్ గురించి మార్నింగ్ మార్నింగ్ వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అనేది జరిగింది. సో the next ఏం జరిగింది అని అంటే, సో డైనింగ్ టేబుల్ దగ్గర విష్ణుప్రియ, నైనిక అండ్ యష్మి ఉన్నారనమాట. సో విష్ణుప్రియ అండ్ అలాగే నైనిక యష్మితో చెప్తున్నారు, సో మీ క్లాన్లో వాళ్ళే మాకు ఇలా చెప్పారు, లైక్ మా చీఫ్ ఒక శాడిస్ట్ సో అన్నట్టు ఎవరో వాళ్ళ క్లాన్లో వాళ్ళే చెప్పారు అని చెప్పి చెప్తున్నారు. అండ్ సో ఈ కైండ్ ఆఫ్ డిస్కషన్ జరిగిన తర్వాత యష్మి వెళ్ళి మళ్ళీ పృథ్వీతో ఈ డిస్కషన్ పెట్టింది. సో ఈ పర్టికులర్ పాయింట్తో నువ్వేమన్నా అన్నావా అన్నట్టు, అయినా నువ్వు అన్నవు అని అనుకున్నాను, సో వాళ్ళిద్దరూ ఇలా చెప్తున్నారు మీ క్లాన్లోనే ఒకళ్ళు అని అన్నారు, కానీ ఆ పర్సన్ నేమ్ కూడా మెన్షన్ చేయలేదు. సో ఆమె ఒక సాడిస్ట్ అని అన్నారంట. అని అంటే పృథ్వీ ఏమన్నాడంటే, అరే నేనైతే ఏమనలేదు, ఒకవేళ నేను అన్నా సరే సాడిస్ట్ అంటాను కానీ యాజ్ ఎ చీఫ్ అని చెప్పి పృథ్వీ చెప్పాడు. సో ఇక్కడతో ఈ డిస్కషన్ అనేది కంప్లీట్ అయింది. సో ఇప్పుడు అసలైన సెగ్మెంట్ స్టార్ట్ అవబోతుంది, అదే నామినేషన్ ప్రక్రియ అనమాట. సో ఈ నామినేషన్ ప్రక్రియ ఎలా అంటే, సో ఒక్కొక్క పర్సన్ వచ్చి వాళ్ళు నామినేట్ చేయాలనుకున్న టూ పర్సన్స్కి కరెక్ట్ రీజన్స్ ఇచ్చి చెత్త పోయాలన్నమాట వాళ్ళ మీద. సో ఇది నామినేషన్ ప్రక్రియ. సో స్టార్టింగ్ వచ్చేసి సీత వచ్చింది. సీత వచ్చేసి యష్మి అండ్ పృథ్వీని నామినేట్ చేసింది. సీత యష్మికి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో క్లాన్ బిహేవియర్ అనేది చీఫ్ మీద ఆధారపడి ఉంటుంది. సో క్లాన్ ఎలా బిహేవ్ చేయాలి, సో క్లాన్ ఎలా కంట్రోల్ చేయాలనేది చీఫ్ మీద ఉంటుంది. సో ఆ ఆ టైంలో నువ్వు ఫెయిల్ అయ్యావని నేను అనుకుంటున్నానని సీత చెప్పింది యష్మికి. సో యష్మి కూడా ఆ టైంలో చెప్పింది లైక్ మాకు అంత అలా తెలియంది అంటే అంత అలా తెలియలేదు, అండ్ that మాకు ఒక లగ్జరీ ఇచ్చారు, సో ఆ టైంలో మేము ఎలా ఉండాలో అలానే ఉన్నామన్నట్టు. సో వీళ్ళిద్దరి మధ్య ఈ డిస్కషన్ అనేది జరిగింది. అండ్ the next వచ్చేసి పృథ్వీకి ఏమని రీజన్ ఇచ్చి నామినేట్ చేసిందంటే సీత, సో పృథ్వీ అనే పర్సన్ కరెక్ట్గా గేమ్కి వచ్చేసరికి ఒకళ్ళు తొక్కేసైనా గెలవాలి అనే కైండ్ ఆఫ్ అగ్రెసివ్ మెంటాలిటీతో పృథ్వీ ఉన్నాడని చెప్పి సీత నామినేట్ చేసింది పృథ్వీని. సో పృథ్వీ కూడా గట్టిగా డిఫెండ్ చేసుకున్నాడు. సో నేను తొక్కేసి గెలవాలి అనేటట్టు నేను ఎక్కడ అనిపించాను, ఏ గేమ్లో నీకు అనిపించాను అని చెప్పి సో సీతని అయితే అడిగాడు. సో వీళ్ళిద్దరి మధ్య ఈ డిస్కషన్ అయితే జరిగింది. సో the next వచ్చిన పర్సన్స్ ఎవరు అంటే విష్ణుప్రియ అనమాట. సో విష్ణుప్రియ నామినేట్ చేసిన పర్సన్స్ ప్రేరణ అండ్ యష్మి. సో ప్రేరణకి ఏమని రీజన్ ఇచ్చింది అని అంటే, ఆమె ఒక సంచాలక్గా ఫెయిల్ అయ్యింది. సో సంచాలక్ అనే పర్సన్ ఎలా ఉండాలి అని అంటే ఆమె డెసిషన్ మీద ఆమె స్టిక్ ఆన్ అయ్యి ఉండాలి. పక్కన వాళ్ళు ఎంతలా డిస్టర్బ్ చేసినా సరే ఆమె అస్సలు డిస్టర్బ్ అవ్వకూడదు. ఎట్ the same time సంచాలక్ డెసిషన్ అనేది ఫైనల్ అని తెలిసి ఉండాలి. అండ్ ఆ సంచాలక్ చేసే టైంలో ఎమోషనల్ అనేది అవ్వకూడదు. సో నువ్వు సంచాలక్గా ఫెయిల్ అయ్యావు అని చెప్పి విష్ణుప్రియ ప్రేరణకి రీజన్ ఇచ్చింది. అండ్ ఆ టైంలో ప్రేరణ కూడా డిఫెండ్ చేసుకుంది. సో వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అనేది జరిగింది. సో యష్మికి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, బిగ్ బాస్ లో ఉండే వర్క్స్ కానివ్వు, లేదంటే టాస్క్లు కానివ్వు, సో మీరు ఏంటి అని అంటే ఏది జరిగినా సరే ఒక అందరూ మాట్లాడుకునే కదా చేస్తారు. సో ఆ టైంలో నువ్వు చీఫ్గా అనేది ఫెయిల్ అయ్యావని అనిపించింది. ఎందుకు అని అంటే సో టీమ్ అనే మీ క్లాన్ అనే ఒక టీమ్ సో బాగా ఫెయిల్ అయ్యారు. సో ఏదైతే ఒక టాస్క్ విషయంలో కావచ్చు, మరీ అంత అగ్రెసివ్గా అండ్ అంటే not even task, ఏమన్నా పనిలో ఇంటి పనుల్లో కానీ, సో నాకు ఎందుకో ఒక చీఫ్గా నువ్వు ఫెయిల్ అయ్యావు, కొంచెం కంట్రోల్ చేసుంటే బాగున్ను అని అనిపించింది అని చెప్పి విష్ణుప్రియ యష్మికి అయితే రీజన్ ఇచ్చింది. సో the next nomination చేయడానికి వచ్చిన పర్సన్ ఎవరంటే మణికంఠ. సో మణికంఠ నామినేషన్ చేసిన పర్సన్స్ యష్మి అండ్ అలానే పృథ్వీ. సో యష్మికి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో ఆమె ఒక మైక్రో మేనేజ్మెంట్ అనేది చేస్తుంది. సో వాళ్ళ టీంలో అంటే వాళ్ళ టీంలో అని కాదు, స్టార్టింగ్ నుంచి యష్మికి మణికంఠకి ఒక కైండ్ ఆఫ్ ఇది పడట్లేదు. లైక్ ఎలా అంటే వీళ్ళిద్దరూ స్టార్టింగ్లో కొంచెం ఫ్రెండ్స్గా ఉన్నా సరే, సో ఇతను ఏంటి అని అంటే మణికంఠ అనే పర్సన్ గేమ్ని గేమ్లా చూడాలి, అంటే ఫ్రెండ్స్ని ఫ్రెండ్స్ అనే పర్సన్స్ మనం గేమ్లో ఇంక్లూడ్ చేయకూడదు అనే kind of person Manikanta. So అలానే డిఫెండ్ చేసుకున్నాడు. అండ్ అవతల యష్మి ఏంటంటే నువ్వు నా హార్ట్ బ్రేక్ చేసావు సో అన్నట్టు మాట్లాడింది. సో my అంటే ఈయన త్రీ పాయింట్స్ ఇస్తే యష్మి కూడా త్రీ పాయింట్స్తో మాట్లాడింది. అండ్ వీళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద డిస్కషనే జరిగింది. అండ్ the next పృథ్వీకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో పృథ్వీ వచ్చేసి చాలా అగ్రెసివ్ అయిపోతున్నాడు, టాస్క్ ఆడుతున్నప్పుడు చాలా వైల్డ్గా ఉంటున్నాడు అని చెప్పి మణికంఠ రీజన్ ఇచ్చాడు. అప్పుడు పృథ్వీ ఏమన్నాడంటే, అరే టాస్క్లో అగ్రెసివ్ ఉన్నప్పుడు తప్పేంటి అని అంటే, సో అగ్రెసివ్ అనేది చాలా నెగిటివ్గా వెళ్తుంది, సో అసలు అగ్రెసివ్ అనేది చాలా నెగిటివ్, నువ్వు మంచిగా ఆడు, మంచిగా ఇదవ్వు, అంతేగాని ఒకేసారి టాస్క్ వచ్చేసరికి చాలా అగ్రెసివ్ అయిపోయి చాలా వైల్డ్ అయిపోయి అని అంటే, సో ఎవరి మీదకి వెళ్ళానో నువ్వు చెప్పు అని పృథ్వీ మణికంఠ అని అడగగానే, నువ్వు ఏముంది సంచాలకగా ప్రేరణ ఉంది, ఆ మీదకి వెళ్ళిపోతున్నావు నువ్వు, వన్స్ వెళ్ళిపోయినప్పుడు వెళ్ళాలి, మళ్ళీ వచ్చి ఆ మీద ఎగిరి ఆమెమో ఎమోషనల్గా ఫీల్ అవ్వి సో ఇదంతా జరిగిందని చెప్పి వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ జరిగింది. సో the next వచ్చిన పర్సన్ ఎవరు అని అంటే ప్రేరణ అనమాట. సో స్టార్టింగ్ నుంచే నాకు ప్రేరణ గేమ్ అస్సలు ఏమి బాగా అనిపించట్లేదు. అంటే ఆమె ప్రతి విషయంలో అంటే అసలు ఎక్కడా సరిగ్గా కనిపించట్లేదు, ఎక్కడా సరిగ్గా పర్టికులర్గా గేమ్ ఆడినట్టు అయితే నాకేమీ పెద్ద ఏమి ఇది అవ్వట్లేదు ఆమె. బట్ నామినేషన్ ప్రక్రియలో కూడా చాలా సిల్లీ సిల్లీ రీజన్స్ ఇస్తుంది. సో ప్రేరణ నామినేట్ చేసిన పర్సన్స్ వచ్చేసి సీత అండ్ విష్ణుప్రియ అనమాట. సీతకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో సీత ఎమోషనల్లీ చాలా వీక్ ఉంది, అంటే నీ ఎమోషన్ నీకు చాలా వీక్ అని చెప్పి ప్రేరణ చెప్తుంది. అరే ఆమె ఎమోషన్ ఆమె ఎలా క్యారీ చేసుకుంటుంది అనేది ఆమె ఇష్టము, ఆమె వీక్ అవుతుందా ఆమె హై అవుతుందా అనేది ఆమె చేతుల్లో ఉంటుంది. సో నాకు ఎందుకో ఆ రీజన్ అనేది చాలా ఇన్వాలిడ్ అనిపించింది. బట్ సీత కూడా అలానే డిఫెండ్ చేసుకుంది, అరే ఈ రీజన్ నేను తీసుకోను, నా ఎమోషన్ నాకు స్ట్రాంగ్, సో ఎమోషన్ లేకుండా ఒక రాయిలాగైతే ఇక్కడ నేను కూర్చోలేను, అందరూ ఇక్కడ ఉన్నది మనుషులే కదా, రాయిలైతే కాదు కదా అన్నట్టు సీత డిఫెండ్ చేసుకుంది. అండ్ సీత అయితే నేను ఈ పాయింట్ తీసుకోను అని అంటే తీసుకోపోతే తీసుకోపో, నాదైతే ఇదే రీజన్ అని చెప్పి ప్రేరణ చెప్పింది. అండ్ the next point వచ్చేసి విష్ణుప్రియ. అరే అసలు ప్రేరణకి అంటే రీజన్స్ లేక ఇలాంటి చెత్తలో రీజన్స్ ఇస్తుంది అని అయితే నాకు అనిపించింది. సో మార్నింగ్ మార్నింగ్ ఎగ్ గురించి డిస్కషన్ జరిగిందని మీతో చెప్పాను కదా, సేమ్ పాయింట్ తీసుకొచ్చి ఆమె నామినేట్ చేసింది. సో మిగతా వాళ్ళకి అంటే మిగతా హౌస్ మేట్స్కి ఉండకుండా నువ్వు ఎలా ఎగ్స్ తింటావు అంటే నీకు అంత సెల్ఫిష్గా ఎలా ఉండగలుగుతావు అన్నట్టు. సో ఈ ఎగ్ గురించి అయితే ప్రేరణ విష్ణుప్రియని నామినేట్ చేసింది. సో the next వచ్చిన పర్సన్ ఎవరంటే ఆదిత్య. సో ఆదిత్య నామినేట్ చేసిన పర్సన్స్ మణికంఠ అండ్ విష్ణుప్రియ. సో విష్ణుప్రియకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో జనరల్గా ఒక చీఫ్ని ఎన్నుకోవాలన్న టైంలో అంటే వీళ్ళు ఓకే అనుకుంటే వైట్ వేయాలి, సో వీళ్ళు వద్దు చీఫ్ అనుకున్న వాళ్ళకి బ్లాక్ వేయాలి అని చెప్పి nagarjuna గారు చెప్పినప్పుడు సో విష్ణుప్రియ వెళ్ళి ఆదిత్య గారికి వేసిందంట. సో ఎందుకు వేసావు అంటే నువ్వు నాతో మింగిల్ అయితే కదా తెలుస్తుంది అని చెప్పి ఆదిత్య గారు అంటున్నప్పుడు విష్ణుప్రియ అందనమాట. సో మీ ఫ్రెండ్కే మీరు నాలుగు మూడు సార్లు పొడిచారు, అలాంటప్పుడు నేను ఎలా మిమ్మల్ని నమ్మగలుగుతాను అన్నట్టు విష్ణుప్రియ చెప్పింది. సో ఈ కైండ్ ఆఫ్ డిస్కషన్ డిస్కషన్ అయితే జరిగిందనమాట. అండ్ the next వచ్చేసి అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ చెప్పాలి. సో విష్ణుప్రియ ఇంకోటి అంది, సో అవతల వాళ్ళు చెప్పేటప్పుడు మీరు వినరు, ఇలా కానీ లేదు అని అంటే ఇలా కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు, సో అవి నాకు నచ్చట్లేదు అన్నట్టు చెప్పింది. బట్ ఇక్కడతో విష్ణుప్రియ అయింది. అండ్ మణికంఠకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో నువ్వు ఒక విక్టిమ్ కార్డ్ అనేది యూస్ చేస్తున్నావు అని చెప్పి ఆదిత్య గారు మణికంఠతో అన్నారు. సో ఆదిత్య గారు అంటుంది ఏంటంటే స్టార్టింగ్లో మణికంఠ చాలా లో ఉన్నప్పుడు, ఎమోషనల్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క హౌస్ మేట్ దగ్గరికి వెళ్ళి నేనే చెప్పాను, అరే ఇతను ఇలా కాదు ఇంత బాగా ఆడతాడు ఇలా ఇలా అని నేను అందరికీ చెప్పుకొచ్చాను, బట్ నువ్వు నన్ను ఒక చీఫ్గా ఎందుకు సెలెక్ట్ చేయాలని చెప్పి డిస్కషన్ కూడా జరిగింది అన్నట్టు ఈ డిస్కషన్ జరిగినప్పుడు సో మణికంఠ ఏమన్నాడంటే, సో నేను మిమ్మల్ని ఎప్పుడూ నేను మిమ్మల్ని అడగలేదు, అరే మీరు నన్ను ఎమోషనల్లీ సపోర్ట్ చేయండి, నన్ను ఇది చేయండి అన్నట్టు మిమ్మల్ని అడగలేదు. నేనేమనుకున్నానంటే సో నేను లో ఉన్నప్పుడు మీరు వచ్చి సలహా ఇస్తుంటే నేను అవి వింటున్నాను అంతే, అంతేగాని నేను మిమ్మల్ని ఎప్పుడూ వచ్చి నాకు ఇలా చేయండి నన్ను సపోర్ట్ చేయండి అని నేను మిమ్మల్ని అడగలేదు అని చెప్పి సో మణికంఠ అయితే తన డెసిషన్ ఇలా చెప్పాడు. సో వీళ్ళిద్దరి మధ్య ఇలా అయితే జరిగింది discussion. So the next nomination వేయడానికి వచ్చిన పర్సన్ ఎవరంటే నైనికా అనమాట. సో నైనికా వచ్చేసి సోనియా అండ్ ప్రేరణను అయితే నామినేట్ చేసింది. అండ్ సోనియాకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో స్టార్టింగ్లో సోనియా నాకు నువ్వు నాకు చాలా బిగ్ కాంపిటీటర్ అనుకున్నాను, బట్ ఈ గేమ్కి వచ్చేసరికి నువ్వు నాకు అసలు అంటే నువ్వు ఏం ఆడలేదు, నువ్వు నాకు ఎక్కడ ఏం కనిపించలేదు, సో ఇప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే అసలు నువ్వు నాకు కాంపిటీటర్వే కాదు అన్నట్టు నైనికా రీజన్ ఇచ్చింది. అండ్ ప్రేరణకి ఏం రీజన్ ఇచ్చింది అని అంటే, సో ఒక సంచాలకుగా నువ్వు ఒక టాస్క్లో ఉన్నప్పుడు నువ్వు ఫెయిల్ అయ్యావు అని చెప్పి నైనిక ఇచ్చింది. సో ఎమోషనల్ అవ్వకూడదు ఆ టైంలో అని చెప్పి చెప్పింది నైనిక. సో ఇలా నైనిక నామినేషన్ అయితే అయ్యింది. సో the next nomination అయ్యడానికి వచ్చిన పర్సన్ ఎవరు అంటే యష్మి. సో యష్మి నామినేట్ చేసిన పర్సన్స్ వచ్చేసి నైనిక అండ్ మణికంఠ. సో నైనికాకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే, సో నువ్వు అసలు మేనేజ్మెంట్ అనేది సరిగ్గా చేసుకోలేదు. సో అంటే మీకు ఏ కైండ్ ఆఫ్ వర్క్ ఇచ్చినా సరే మీరు ముందు ఏం చేయాలంటే మీరు మేనేజ్ చేసుకోవాలి, వాళ్ళతో మీ క్లాన్తో మీరు చేయించుకోవాలి. సో అక్కడ మీరు అది జరగలేదు, సో అది నీ ఫాల్ట్ యాజ్ ఎ చీఫ్ నువ్వు చెప్పి చేయించుకోవాలి, అది అక్కడ నువ్వు చేయించుకోలేదు అని చెప్పి యష్మి వచ్చేసి నైనికతో అయితే ఇలా రీజన్ ఇచ్చింది. అండ్ the next వచ్చేసి ఏం జరిగింది అని అంటే మణికంఠ. సో మణికంఠతో ఏమంది అని అంటే, సో మణికంఠ ఏదైతే తన్ని నామినేట్ చేసే రీజన్స్ ఇచ్చాడో సేమ్ పాయింట్స్ తీసుకొని అసలు నువ్వు చాలా డేంజరస్ ఈ హౌస్కి అని చెప్పి యష్మి మణికంఠతో అయితే చెప్పింది. సో ఇచ్చిన రీజన్ కూడా అదే, నువ్వు చాలా డేంజరస్ అండ్ నువ్వు చెప్పిన పాయింట్స్ నేను దేనికి అగ్రి అవ్వను అండ్ నీతో ఫ్రెండ్షిప్ అనేది అండ్ టోటల్లీ డేంజరస్ అండ్ నువ్వు చెప్పిన పాయింట్స్ నాకు అసలు ఏం నచ్చలేదు అన్నట్టు. సో యష్మి తన పాయింట్స్ చెప్పి నామినేట్ చేసింది వీళ్ళిద్దరిని. సో the next వచ్చిన పర్సన్ ఎవరంటే నబీల్ అనమాట. సో నబీల్ నామినేట్ చేసిన persons Prerana and Yashmi. So యష్మికి ఇచ్చిన రీజన్స్ ఏంటి అని అంటే ఆమె చీఫ్గా ఫెయిల్ అయింది అండ్ అలానే ఒక అంటే ఒక టాస్క్లో ప్రేరణ సంచాలకగా చేస్తున్నప్పుడు అక్కడ ప్రేరణ అనే పర్సన్ యష్మి క్లాన్లో ఒక మెంబర్. సో ఆమె అక్కడ ఒక సంచాలకగా చేస్తున్నప్పుడు ఈ యష్మి అనే పర్సన్ అసలు ఎటువంటి ఆమె ఇది లేకుండా ప్రతిసారి వచ్చి డిస్టర్బ్ చేయడం, ఆమెని కన్ఫ్యూజ్, ప్రేరణని కన్ఫ్యూజ్ చేయడం అనేది నాకు నచ్చలేదు అని చెప్పి నబీల్ అయితే చెప్పాడు. అండ్ మాకు కూడా అదే అనిపించింది. అండ్ ఎందుకో తెలియని ఓవర్ యాక్షన్, సో ఈ కైండ్ ఆఫ్ ఇది ఉంది యష్మి దగ్గర. అండ్ the next వచ్చిన పర్సన్ అంటే నెక్స్ట్ వచ్చేసి ప్రేరణకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే సేమ్ యాజ్ ఎ సంచాలక్ నువ్వు ఫెయిల్ అయ్యావు అని చెప్పి. సో ఎందుకు అని అంటే కూడా నబీల్ చెప్పాడు, సో నేను ఆ గేమ్లో ఉన్నాను, సో గేమ్లో ఉన్నప్పుడు నువ్వు కరెక్ట్గా డెసిషన్ అనేది తీసుకోవాలి, నువ్వు డెసిషన్ తీసుకోలేదన్నప్పుడు సో ప్రేరణ ఏం చెప్పింది అని అంటే అరే నీ విషయంలో నేను అలా లేను, నువ్వు తప్పు చేసావు అని నాకు తెలిసి తెలియకుండా కూడా నీకు ఆ బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద నేను మళ్ళీ నిన్ను గేమ్లోనే పెట్టాను, అదే నేను చేసిన తప్ప అన్నట్టు సో ప్రేరణ అయితే డిఫెండ్ చేసుకుంది. అండ్ ఇక్కడితో నబిల్ నామినేషన్ కూడా కంప్లీట్ అయింది. సో the next వచ్చిన పర్సన్ ఎవరు అంటే పృథ్వీ అనమాట. సో పృథ్వీ వచ్చేసి సీత అండ్ నైనికాకైతే నామినేట్ చేశారు. సో సీతకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే ఆమె ఎమోషనల్ అనేది సో హౌస్లో కరెక్ట్ కాదు, ఆమె ఈ హౌస్కి అన్ఫిట్ అని చెప్పి పృథ్వీ చెప్పాడు. సో ఈ విషయానికైతే అసలు సీత యాక్సెప్ట్ కూడా చేయలేదు, నా ఎమోషన్స్ నా ఇష్టం అండ్ నువ్వెవరు నేను అన్ఫిట్ అని చెప్పడానికి అన్నట్టు సో సీత అయితే డిఫెండ్ చేసుకుంది. అండ్ నైనికాకి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే యాజ్ ఏ చీఫ్ నువ్వు ఫెయిల్ అయ్యావు అని చెప్పి పృథ్వీ నైనికాని అయితే నామినేట్ చేశాడు. సో the next వచ్చిన పర్సన్ వచ్చేసి సోనియా అనమాట. అండ్ సోనియా నామినేట్ చేసిన person Yashmi and Nainika. So నైనికాకి ఏం రీజన్స్ ఇచ్చింది అంటే ఆమె ఒక చీఫ్ కింద ఫెయిల్ అయింది అండ్ అలానే ఓవర్ కాన్ఫిడెంట్ ఉంది అని. సో అంటే ఆమె చాలా యంగ్ ఏజ్, సో యంగ్ ఏజ్లో నీకేమైనా ఒక డెసిషన్ తీసుకునే టైంలో నువ్వు కన్ఫ్యూజ్ ఉన్నప్పుడు నువ్వు నీకన్నా కొంచెం పెద్దవాళ్ళను లేదంటే వేరే వాళ్ళను డెసిషన్ తీసుకోవాలి, బట్ నువ్వు చాలా ఓవర్ కాన్ఫిడెంట్ ఉన్నావు అని చెప్పి సోనియా రీజన్ చెప్పినప్పుడు నైనిక ఏమని డిఫెండ్ చేసుకుంది అని అంటే అరే నేను నీ దగ్గరికి రాకపోవచ్చు, బట్ నేను నాకు ఎవరైతే క్లోజ్గా ఉన్నారో నేను వాళ్ళ దగ్గర అయితే నేను సలహాలు అయితే తీసుకున్నానని చెప్పి నైనిక చెప్పింది. సో యష్మికి ఇచ్చిన రీజన్ ఏంటి అని అంటే ఒక చీఫ్ అన్నప్పుడు నువ్వు ఏదన్నా సరే పాజిటివ్ వేలో డీల్ చేయాలి, బట్ నాకెందుకో నువ్వు చాలా నెగిటివ్గా తీసుకెళ్ళావు అని అయితే నాకు అనిపించింది అని సోనియా అయితే యష్మిని అయితే నామినేట్ చేసింది. అండ్ ఇంతటితో హౌస్ మేట్స్ నామినేషన్స్ అయితే కంప్లీట్ అయింది. అండ్ నెక్స్ట్ bigg boss చెప్పింది ఏంటంటే నిఖిల్ అండ్ అన అభయ్ వీళ్ళిద్దరూ ఇప్పుడు ప్రెసెంట్ చీఫ్ కాబట్టి వీళ్ళిద్దరిలో ఒకరు మాత్రమే సేవ్ అవ్వాలి అండ్ ఒకరు నామినేట్ అవ్వాలి. అండ్ ఇది కూడా వీళ్ళిద్దరు మాత్రమే డిసైడ్ డెసిషన్ అనేది తీసుకోవాలని చెప్పి bigg boss చెప్పాడు. సో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. లైక్ ఎలా అంటే నిఖిల్ ఇప్పటికొచ్చి three weeks as a chief ఉన్నాడు. సో ఇతను వచ్చేసి the first time chief అయ్యాడు. సో ఇలా డిస్కషన్ జరుగుతున్న టైంలో అబ్బాయి డిసైడ్ అయ్యింది ఏంటి అంటే, సో ఇది నా ఫస్ట్ చీఫ్, ఇది నేను నిరూపించుకుంటాను అండ్ ఇప్పుడు నేను సెల్ఫ్ నామినేట్ చేసుకుంటున్నానని చెప్పి ఆ అబ్బాయి సెల్ఫ్ నామినేషన్ అయితే చేసుకున్నాడు. అండ్ ఇంతటి మొత్తం నామినేషన్ ప్రక్రియలో నాకు ప్రేరణ రీజన్స్ అనే మాత్రం చాలా సిల్లీగా అనిపించింది. అండ్ కొంతమంది మాత్రం అసలు గేమ్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు. స్టిల్ ఇప్పుడు కూడా గేమ్ అనేది ఎలా ఆడాలి, ఎలా ఉండాలి అనేది ఇంకా అర్థం కావట్లేదు. బట్ ఈ వీక్ చూద్దాము అసలు గేమ్స్ అనేవి ఎలా ఆడుతారు. అండ్ ఇప్పుడైతే టూ క్లాన్స్ ఉన్నాయి, నిఖిల్ అండ్ అలానే అబ్బాయి. సో ఈ టూ క్లాన్స్లో ఎవరు బాగా ఆడతారు అండ్ ఎవరు nagarjuna గారు ఏ క్లాన్ని పొగుడుతారు అనేది అయితే చూద్దాము. సో మళ్ళీ డే సిక్స్టీన్తో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ గైస్.